పార్టీ కార్యకర్తల పట్ల ప్రేమ, పట్టుదలకు నిదర్శనం కార్యకర్త అధినేత నా ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం సింగాపురం పంచాయతీ లాబరా గ్రామానికి చెందిన కనపల మధు ఇటీవల రోడ్డు ప్రమాదంలో దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటనపై నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు తక్షణమే స్పందించారు. తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో సేవలందించిన కనపల మధు పార్టీ కార్యకర్తల సంక్షేమం నిధికి సభ్యత్వం పొందుతూ వంద రూపాయలు చెల్లించి ప్రమాద బీమా చేయించుకున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా సాయం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక్కరికైనా ఇబ్బంది వస్తే అది ప్రతి నాయకుడికి ఇబ్బందే అని, మన కార్యకర్తలే పార్టీకి బలం, భవిష్యత్తు. నారా చంద్రబాబు నాయుడు చూపిన ఈ సహాయం ఆయనకు కార్యకర్తలపై ఉన్న మమకారం, బాధ్యత, నాయకత్వ స్ఫూర్తికి నిదర్శనమని అన్నారు. ఎమ్మెల్యే మధు కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ పార్టీ ఎల్లప్పుడూ కార్యకర్తల పక్షాన నిలుస్తుంది అని హామీ ఇచ్చారు.
సభ్యత్వ నమోదు కోసం వంద రూపాయలు సభ్యత్వ నమోదు తీసుకోవడం అనేది జరిగింది గతంలో. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా మీద ఈ రోజు ఇవ్వడం అనేది జరిగింది. అది మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా ఐదు లక్షలు పడ్డాయి. ఈరోజు ఈ లెటర్ కూడా పంపించడం అనేది జరిగింది. అంటే పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారో, పార్టీ కోసం ఎవరు వాళ్ళు కష్టార్జితం చేస్తున్నారో, ఏ కార్యకర్త కూడా కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ని ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు, తలెత్తి తిరగాల, సమాజంలో ఆర్థికంగా భరోసా ఇస్తూ ఈరోజు ఐదు లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేస్తూ ఈ రోజు ఈ లెటర్ పంపించడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ ఇది. బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ. ఏ కార్యకర్త కూడాను ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదని పెట్టిన పార్టీ. అదే ఆశయాలతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా, ఇలాంటి యాక్సిడెంట్స్ ఎవరైనా జరిగినా దయచేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ఈ ప్రమాద బీమా కాదు కాకుండా సభ్యత్వ నమోదు తీసుకొని వంద రూపాయల సభ్యత్వ నమోదు ఈ రోజు వంద రూపాయల సభ్యత్వ నమోదు తీసుకోవడం వల్ల ఈ రోజు ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు రావడం జరిగింది. మా అందరి పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరపున మరియు వీళ్ళ కుటుంబం తరపున.